మనం చూసాం, లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అనేది దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే అసలు ఇలా జరిగింది, ఇలా అయిపోయింది, ఇలా జరిగేసింది అసలు అని చెప్పి పచ్చ మీడియా డిబేట్లలో కూడా కూర్చొని దస్తగిరిని తీసుకొచ్చి ఎట్ట నరికానని చెప్పి అసలు తెగ చెప్పేచ్చారు, తెగ హైలైట్ చేసేసారు. ఒక రకంగా వివేకానంద రెడ్డి గారి కేసు గురించే సునీతారెడ్డి గారిని రంగంలో దింపి విచ్చలు విడిగా దాని మీద ప్రెస్ మీట్లు పెట్టించి అసలు ఎలా అంటే అలా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు లాస్ట్ గవర్నమెంట్లో. ఇప్పుడు ఈ కేసు అనేది హైకోర్టులో కూడా విచారణ అనేది జరుగుతూ ఉంది కొన్ని కొన్ని ఇష్యూస్ మీద. మొన్న కూడా ఈ దస్తగిరిని వెళ్ళిపోయి సాక్షే సిబిఐ కోర్టులో సాక్షే అతనేమి నిందితుడు కాదు ఐదు అని చెప్పాడు. పిచ్చి లేచిపోయింది అసలు. ఎట్ట నరికాను అట్ట నరికినాను అని చెప్పిన వాడిని తీసుకుపోయి సాక్ష్య నిందితుడు కాదా? చూసే వాళ్ళకి ఒకసారి మైండ్ పోయింది అసలు. ఇప్పుడు హైకోర్టులో రాధాకృష్ణ పేపర్లో ఇలాంటివన్నీ వచ్చినాయి, రాధాకృష్ణ టీవీలో సంబంధించిన ఇవన్నీ వచ్చిన దానికి హైకోర్టు వారు చివాట్లు పెట్టింది. అసలు విచారణ క్రమంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఇస్తారు, అసలు ఎలా అసలు అంతా ప్రచురం చేస్తారు, ఎలా చేయగలుగుతారు? చేయలేరు కదా. ఇప్పుడు ఒకసారి గాయం జరిగిందంటే గాయం జరిగింది అని రాయండి. ఈ గాయం ఎందుకు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరు చేసేసారని చెప్పి మీరే తీర్పులు ఇచ్చేస్తే ఎట్లా? ఇంకా విచారణ క్రమంలో ఇవన్నీ ఎట్లా, ఇవన్నీ ఎవరు అసలు విచారణ అధికారులు వీళ్ళు వీళ్ళు చెప్పాలి, మీరు కాదు కదా చెప్పాల్సింది ఐదని చెప్పి రాధాకృష్ణ గారిని అయితే తూర్పారు పట్టింది హైకోర్టు. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో రాధాకృష్ణ గారి ప్రభుత్వం ఒక ఆర్టికల్ రాసింది. అప్పటి సిఎస్ జవహర్ రెడ్డి కడప నుంచి ఏదైతే ఒక వివేకానంద రెడ్డి గారి నిందితుడిని జవహర్ రెడ్డి కారులో తాడేపల్లికి తీసుకొచ్చాడు అని చెప్పి రాయడంతో అప్పుడు ఈ ప్రభుత్వం ఇది తప్పుడు కథనం, రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వ భంగం కలిగే పరువు భంగం కలిగేలా చేసిందని చెప్పి రాధాకృష్ణ గారి పైన అప్పుడు క్రిమినల్ కేసు అంటే పెట్టడం జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇన్వాల్వ్ అయిపోయి ఇది చెల్లదు, మేము దీని మీద పునర్సమీక్షించుకొని తర్వాత చెప్తామంటే ఇది ఆరు వారాలకి గడువు మార్చేసింది. అంటే నిన్న కీలక పరిణామాలు అయితే జరిగినాయి. ఒకసారి నిన్న ఏం జరిగిందో చూద్దాం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు న్యాయస్థానం ముందు పెండింగ్లో ఉండగా ఆ కేసు గురించి కథనాలు ఎలా ప్రచురిస్తారని చెప్పి ఆంధ్రజ్యోతి యాజమాన్యాన్ని హైకోర్టు నిలదీసింది. కథనాలే కథలు కథనాలే కాకుండా ఏకంగా ట్రయల్ నిర్వహించి తీర్పులు కూడా ఇచ్చేస్తున్నారు, ప్రజలను కేసును ప్రభావితం చేస్తున్నారు, తీవ్రంగా మండిపడింది. ఘటన జరిగినట్లు రాస్తే సరిపోతుంది, దాని కారకులు ఎవరు తప్పు వంటి వివరాలు ప్రచురించాల్సిన అవసరం లేదని అభిప్రాయపడింది. ఇవన్నీ చేయాల్సిన దర్యాప్తు సంస్థలని మీరు ఎలా చేస్తారు ఐదని చెప్పి న్యాయస్థానం అయితే అభిప్రాయపడింది. అంతే కదా, మీకు మీకే తీర్పులు ఇచ్చేసేస్తా. ఇదే సమయంలో ఆంధ్రజ్యోతి యాజమాన్యంపై అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన క్రిమినల్ కేసు చెల్లదని, దీనిపై తాము నిర్ణయం నిర్ణయం తీసుకుని కోర్టుకు తెలియజేస్తాం రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు సూచించింది, హైకోర్టు నివేదించింది. అప్పటి వరకు క్రిమినల్ కేసులో తదుపరి చర్యలు నిలిపేయాలని తెలిపింది. దీన్ని పరిగణలో తీసుకున్న న్యాయస్థానం ఆంధ్రజ్యోతి యాజమాన్యంపై గుంటూరు కోర్టులో జరుగుతున్న విచారణకు సంబంధించి తదుపరి చర్యలన్నింటినీ ఆరు వారాల పాటు నిలిపివేసింది. Andhrajyothy M D Vemuri Radhakrishna, editor K శ్రీనివాస్కు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు మినహాయింపునిచ్చింది.
తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ బొప్పన వరాహ లక్ష్మీ నరసింహ చక్రవర్తి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్దేశపూర్వకంగా తప్పుడు కథనం. వివేకానంద రెడ్డి గారి కేసులో ఒక వ్యక్తి అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సీఎస్ ఉన్నటువంటి జవహర్ రెడ్డి తన కారులో కడప నుంచి తాడేపల్లి తీసుకొచ్చారంటూ ఆంధ్రజ్యోతి గత ఏడాది ఓ తప్పుడు కథనం ప్రచురించింది. ఈ కథనం ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉందంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అప్పటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గుంటూరు కోర్టులో Andhrajyothi M D Vemuri Radhakrishna, editor K Srinivas criminal కేసును దాఖలు చేశారు. గుంటూరు కోర్టు వారిద్దరిని వ్యక్తిగత హాజరుకు హాజరుకు ఆదేశించింది. ఈ కేసును కొట్టేయాలని, తదుపరి చర్యలన్నీ నిలిపేయాలని, వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతూ రాధాకృష్ణ, శ్రీనివాస్ వేర్వేరుగా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై జస్టిస్ చక్రవర్తి మంగళవారం విచారణ జరిపారు. పిటిషన్ల తరపున న్యాయవాది గింజుపల్లి సుబ్బారావు వాదనలు వినిపిస్తూ ఆంధ్రజ్యోతి కథనం గురించి ఏ సెక్షన్ల కింద ఏ ఏ సెక్షన్ల కింద కేసు దాఖలు చేశారో వివరించారు. ఈ సమయంలో న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ కోర్టు ముందు విచారణలో ఉన్న కేసు గురించి ఎలా ప్రచురణ చేస్తారని, ట్రయల్ నిర్వహించి తీర్పులు ఇచ్చేస్తారంటూ మండిపడ్డారు. ఘటన గురించి మాత్రమే రాశామని సుబ్బారావు చెప్పగా, ఘటన అంటే ఏమిటి, ఒక వ్యక్తి గాయపడ్డారు అని రాయాలి, అంతే తప్పితే ఆ వ్యక్తి ఎవరు గాయపరిచారు, దాని వెనుక ఎవరెవరు ఉన్నారు, అంతిమ తీర్పు ఎవరి ఎటువంటి విషయాల గురించి చెప్పాల్సింది మీరు కాదు, దర్యాప్తు అధికారులు, న్యాయస్థానాలు అని చెప్పి న్యాయమూర్తి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ ఏఏజీ ఇవ ఇవన సాంబ సాంబశివ ప్రతాప్ స్పందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తనను తాను బాధ్యునిగా పేర్కొంటూ దాఖలు చేసిన ఈ క్రిమినల్ కేసు చెల్లదన్నారు. ఇది కేకే మిశ్రా కేసులో సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఈ కేసులో తదుపరి చర్యలన్నీ నిలిపివేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇది ఆంధ్రజ్యోతి ప్రాపణ ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి హైకోర్టులో నిన్న జరిగినటువంటి వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించిన అంశాలు. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రజ్యోతిని తూర్పాడు పట్టిందని చెప్పొచ్చు. చివాట్లయితే పెట్టింది ఆంధ్రజ్యోతి పేపర్ వాళ్ళకి.